హలో అండి. ఈ టాప్ వచ్చేసి మా పొదిల్లో ఆర్కే కలెక్షన్స్ అని పెట్టారు. ఈ రోజే పెట్టారు. నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వెళ్ళాము చూద్దామని చెప్పేసి, నచ్చితే తీసుకుందామని చెప్పి. నాకైతే కాస్ట్ అయితే రీజనబుల్ అనిపించింది. వన్ ప్లస్ వన్ అనమాట. ఒకటి తీసుకుంటే ఒకటి ఫ్రీ అని చెప్పేసి ఆఫర్స్ అయితే పెట్టారు. నేను ఈ టాప్ అయితే తీసుకున్నాను. దీని క్లాత్ వచ్చేసి నైటీలు వస్తాయి కదండి, దీన్ని అంటే క్రష్ అనమాట. నైటీసు క్రష్ నైటీలు అంటారు. అంటే బూజు రేగదు, అంటే కలర్ షేడ్ అవ్వదన్నమాట. ఎన్ని సంవత్సరాలు వేసుకున్నా అలాగే ఉంటుంది. మనం చిరాకు వచ్చి తీసేయాల్సిందే కానీ స్పన్ కూడా అంటారు, ఎలాగైనా అంటారు. పాకెట్ కూడా వచ్చింది దీనికి. హ్యాండ్స్ ఏమో చూడండి ఎలా వచ్చిందో. ఓన్లీ టూ హండ్రెడ్ అనమాట. చాలా రీజనబుల్ అనిపించింది నాకు. డైలీ వేర్కి బాగుంటుందని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. మీలో ఎంతమందికి ఈ టాప్ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా పొదిల్లో ఉంటే వెళ్ళి చెక్అవుట్ చేయండి.